రేపు బుధవారం గుమ్మం పక్కన ఈ ఆకును పెట్టండి చాలు, అద్భుతం జరుగుతుంది. వద్దన్న డబ్బు వస్తుంది. మీకు పట్టిన పీడలు దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. తరతరాలకు తరగని అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి. కాబట్టి బుధవారం రోజు అందరూ ఈ పరిహారాన్ని ఆచరించండి. ఎవరైతే అప్పుల బాధలున్నాయి, అప్పులు తీరటం లేదు అని బాధపడుతూ ఉంటారో వారు ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో చేసుకుంటే అద్భుత ఫలితాలు వస్తాయి. మానవ జీవితంలో వచ్చే కష్టాలన్నీ కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అన్ని రకాల కష్టాలు పోతాయి. మరి ఇంతకీ బుధవారం రోజు గుమ్మం పక్కన ఏ ఆకును పెట్టాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు గోదావరి నది ఎలా వచ్చింది, గోదావరిని గౌతమి నది అని ఎందుకు అంటారో తెలిపే పవిత్ర కథను విందాం. ఒకసారి గంగా పార్వతుల మధ్య ద్వేషం వర్ధిల్లుతూ ఉండగా గంగా పుష్కరం వచ్చింది. నారదుడు పార్వతీదేవి వద్దకు వెళ్ళి, పార్వతీదేవి, ముక్కోటి దేవతలు వారి వారి మద్దతులు శక్తులు గంగా జలానికి సంక్రమించేలాగా పుష్కర స్నానాలు చేస్తున్నారు. అమ్మ గౌరీ, నీవు కూడా అలా చేస్తే విశాల హృదయం కల మంచిదానివి నీవేనని లోకం నిన్నే మెచ్చుకుంటుంది అని చెప్పారు. తర్వాత గంగాదేవి దగ్గరికి కూడా వెళ్ళి గంగతో, గంగా భవాని, నిన్ను పావనం చేద్దామని పార్వతి వస్తున్నది తెలుసా అన్నాడు. అలాగా, దయాదాక్షిణ్యాలు చాటుకుందామని వస్తున్నదా, రాని చెప్తాను అని అన్నది గంగ. పార్వతీదేవి గంగా నది దగ్గరికి వచ్చింది. పూలు జల్లి గంగలో దిగబోతూ ఉంటే, ఆగు, నన్ను మలినపరచకు అని గంగ ఆటంకపరిచింది. ఇద్దరికి గొప్ప వినాద సంవాదం జరిగింది. కుమారస్వామిని శరవణ సరస్సు కన్నది. నీ అవిటి చేతులతో నలిగిన బొమ్మ బాబు పాపం గజ ముఖుడయ్యాడు. నీవు మాత్రం ఒట్టి గొడ్రాలివి అన్నది గంగ. నేనెవర్నో తెలుసా? పరమశివుడి అర్ధాంగిని వాగేశ్వరిని అన్నది పార్వతి. తెలియకటం కట్టుకున్న అమాయకుణ్ణి సగం తినేసిన పరమ పాతకివి నువ్వు అన్నది గంగ. జారిపడిన భ్రష్టురాలివి నువ్వు అన్నది పార్వతి. హలాహలం గొంతు తిక్కుండా మృంగిన తాపాన్ని చల్లార్చితే మెచ్చి నచ్చి మనోహర కుసుమ సుకుమారిగా తలను దాల్చిన జగద్రక్షకుడికి నిష్ఠురాలను భ్రష్టురాలను లోకానికి తెలుసులే అంది గంగ. ఎవరో పిలిస్తే వస్తూ చిక్కులు పడిన అర్భకురాలివి నువ్వు. తలమారిన సుకుమారితనం దేనికి మన్నది పార్వతి. నువ్వు ఇలాగే అంటావులే, బలులు కోరే జాలి లేని అమ్మ తల్లివి, వామాచారిణివి, మలినవు, అంటరానివి, మాతాంగివి, మోటుదానివి, శక్తివి అని గంగ గడగడ అనేసింది.
బాగా గుర్తు చేశావు గంగా. అవును, నేను శక్తిని, మహాశక్తిని అంటూ పార్వతి ఆవేశం పొందింది. ప్రళయ ప్రభంజనాలు వీచాయి. చీకట్లు కమ్మాయి. మరుగులతో ఆకాశం గద్దించింది. పిడుగులు పడ్డాయి. భూమి కంపించింది. మంచు శిఖరాలు కరిగాయి. పార్వతి ఆవేశానికి గంగా పరిహాసం చేస్తూ, చాలే చల్లదనాన్ని కల అని నన్ను చిన్న చూపు చూశావే, కానీ నేను జలశక్తిని అన్నది మర్చిపోయావు. నన్ను రెచ్చగొట్టిన పాపం నీదే అంటూ గంగా హిమాలయ శిఖరాగ్రాల ఎత్తున పొంగింది. గంగా నది పరవళ్ళు తొక్కుతూ ఉత్తర భూమిని జలమయం చేసింది. దేవతలు బారులు తీర్చి ఆకాశం మీద నుంచి జరిగిన బీభత్సాన్ని చూస్తూ అమ్మలు ఆరిపోసుకోవడం కాదు కానీ ప్రళయం తెచ్చిపెట్టారు అని నిట్టూర్చి కలహ బీజం నాటిన నారదుణ్ణి మూకుమ్మడిగా నిందించారు. అదే సమయంలో విఘ్నేశ్వరుడు దక్షం నుంచి తిరిగి వస్తూ నారదుణ్ణి చూసి, కలహ భోజన కడుపు నిండిందా? ఎంత ఉపద్రవం తెచ్చిపెట్టావయ్యా అన్నారు. దానికి నారదుడు, ఇలాంటి ఉపద్రవాలు వచ్చినప్పుడే కదా కడుపు నిండిన వినాయకులెవరో, లోక కళ్యాణం కోసం నడుము బిగించి పాటుపడే నాయకుడెవడో తెలిసేది అని చలోక్తి విసురుతూ వెళ్ళిపోయాడు. తర్వాత విఘ్నేశ్వరుడు కైలాసం చేరుకున్నాడు. కైలాసంలోనే పార్వతీదేవి పశ్చాత్తాపంతో తనలో తాను మళ్ళీ మరొక్క భగీరథుడు తరలించుకుపోతే గాని గంగ ఉద్రిక్తం తగ్గదు అని గట్టిగా అనుకున్నది. ఆ మాటలు విఘ్నేశ్వరుడు విన్నాడు. కానీ ఏమీ ఎరగనట్టు పార్వతి ముంగిటకు వచ్చి పాదాభినందనం చేసి, అమ్మ, ఒక మంచి పని తలపెట్టాను, ఆశీర్వదించమ్మా అన్నాడు. విఘ్నేశ్వరుడు తలపెడితే అడ్డేమిటి నాయన, ఇంతకు నువ్వేదో దక్షిణంగా వెళ్ళి వచ్చినట్టున్నావు, విశేషం ఏమిటి అన్నది పార్వతి. అప్పుడు విఘ్నేశ్వరుడు, ఏం చెప్పమంటావు, వింధ్యకు దిగువ అంతా కూడా శూన్యంగా ఉన్నది. ఆ ప్రదేశం అంతా కూడా మేరుపచ్చగా నీ అన్నపూర్ణ నామధేయాన్ని పొందితే ఎంత బాగుంటుంది అనిపించిందమ్మా. గంగమ్మ కాస్త అటు వెళ్ళి చల్లగా చూస్తే కదా, ఏమంటావమ్మా అన్నాడు. దానికి పార్వతి, నేననేదేముంటుందిరా, అంతా ఆ విశ్వనాథుడిదే కదా భారం అన్నది. ఆ మాటలు విని విఘ్నేశ్వరుడు, అలా అని మనం ఊరికే చూస్తూ ఉండాల్సిందేనా, మన ప్రయత్నం మనం ఉండాలి కదా అన్నాడు. తప్పకుండా ఉండాలి, అందున నీలాంటి వాడు పూనుకుంటే జరిగినదేముంది అంది పార్వతి. ఆ మాట చాలునమ్మా, వెళ్ళి వస్తాను అని పార్వతి పాదాలు తొండంతో కళ్ళకద్దుకొని వెళ్ళిన విఘ్నేశ్వరుడు తిన్నగా గౌతమ మహర్షి ఆశ్రమంలోకి చేరుకున్నాడు. గౌతముడు పడమటి కనుల నడుమ ఆశ్రమం ఏర్పరచుకొని అవసరం మట్టుకు సేద్యం చేసుకుంటూ ఉన్నాడు. విఘ్నేశ్వరుడు చూవులతో ఉన్న ఆవుగా మారాడు. ఆవు వెళ్ళి గౌతముడి చేనులో పడి మేస్తున్నది. ఆవును అదిలించి తరిమే ప్రయత్నంగా గౌతముడు కమండలం నీరు అరచేత్తో విసిరాడు. ఆ నీటి చుక్కలు పడి పడడంతోనే ఆవు పడిపోయి గిలగిలా తన్నుకొని కొయ్యబారింది. గౌతముడు తన సుకృత్యాన్ని, తపస్సును ధారపోసిన మాయదారి గొడ్డు మూసిన కన్ను తెరవలేదు. ఇంకొక వైపు నారదుడు దేవేంద్రులని ఉసిగొలిపాడు. ఇంద్రుడికి గౌతముడి మీద తీవ్రమైన పగ ఉంది. బ్రహ్మ అపూర్వ సుందరిగా అహల్యను సృష్టి చేశాడు. ఇంద్రుడు చాలా ఆశపడ్డాడు. ఇంకా చాలామంది కూడా పోటీ పడ్డారు. భూదేవికి ప్రదక్షిణం చేసి ఎవరు ముందు వస్తే అహల్య వారిదే అవుతుందని బ్రహ్మ పందెం పెట్టాడు. గౌతముడు ప్రసవిస్తున్న ఆవు చుట్టూరా తిరిగి వచ్చి బ్రహ్మతో వాదించి ఒప్పించి అహల్యను భార్యగా గెలుచుకున్నాడు. ఓ సాక్షాత్తు భూదేవితో సమానమని చెప్పిన ఆ గౌతముడి చేతి మీదుగా గోహత్య జరిగింది. పగ తీర్చుకోవడానికి మంచి అవకాశం వచ్చిందని ఇంద్రుడు గొప్ప ముని పుంగవుడి వేషంతో ఊరంతా కూడా తిరిగి గౌతముడు గోహత్య చేసిన మహాపాపి, నీ ఆశ్రమం మహిళ పడిపోయింది. గౌతముడిని చూసిన ఆశ్రమంలో అడుగుపెట్టిన మహాపాతకం చుట్టుకుంటుంది. గంగా జలాలు ఆశ్రమ సీమలో ఆవు మీద నుంచి ప్రవహించాలే తప్ప వేరే పరిహారం లేదు అనే లోకమంతా చాటి చాటి మహర్షులను రెచ్చగొట్టాడు. దాంతో ఋషులు గౌతముని వెళ్ళవేశారు. ఎక్కడి గంగానది, ఎక్కడి పడమట కనుమలు. అయినప్పటికీ కూడా గౌతముడు భగీరథుణ్ణి ఆదర్శంగా పెట్టుకొని గంగాదేవిని గూర్చి హిమాలయాల్లో గొప్ప తపస్సు చేశాడు. భగీరథుడు కూడా అంత గొప్ప తపస్సు చేయలేదని గౌతముని మెచ్చుకొని గంగా ప్రసన్నురాలై అదేవిధంగా గౌతముడి వెంట బయలుదేరింది. దారి పొడుగున గంగాదేవి అడుగు జాడల్లోనే ఎన్నో ఏర్లు వాగులు పుట్టాయి. గౌతమ ఆశ్రమం చేరుకుని గంగా నది ప్రవాహమై గౌతముడి దారి చూపుతూ ముందుకు నడుస్తూ ఉంటే ఆవు మీద నుంచి జలజల పారే గలగల ప్రవహించే గౌతమి అని పేరు పొందింది. అప్పుడు ఆవు దిగ్గున లేచి నాలుగడుగులు వేసి అలా పైకెగిసి ఆకాశంలోనే అదృశ్యం కాగా విఘ్నేశ్వరుడు సాక్షాత్కరించాడు. విఘ్నేశ్వరుడు గంగకు నమస్కరించి, అమ్మా తనయుణ్ణి మన్నించు, నీ దయామృత జలాలతో ఇండియాకు దిగువనున్న భూభాగం అంతా కూడా సుభిక్షం కావాలని ఇంత పని చేశాను. దక్షిణ గంగా అవతరించిన నువ్వు గోవును బ్రతికించి ఇచ్చినందువలన గోదావరి అని పేరు పొందుతావు అని చేతులెత్తి మ్రొక్కి అదృశ్యమయ్యాడు. ఆ తర్వాత కృష్ణ కావేరి నదులు ఏర్పడ్డాయి. గౌతమ మహర్షి తెచ్చిన గంగా మరొక మూడు గొప్ప నదులుగా దక్షిణ భారత భూమిని సుభిక్షం చేసింది. గంగా, గోదావరి, కృష్ణ, కావేరి కలన నదుల పేరు చెప్పుకోవడం పరిపాటి అయింది. గౌతముని ఆశ్రమం తిరిగి కలకలలాడింది. గోదావరి పొడవునా అనేక క్షేత్రాలు వెలిశాయి. గౌతముడి కీర్తి కూడా వ్యాపించింది. గంగా పడమటి కనుమలకు ప్రవహించడం అనేది అసంభవమైనది కనుకనే ఇంద్రుడు ఆ విధంగా పరిహారం చెప్పాడు. కానీ అసంభవాన్ని సాధించి సంభవంగా మార్చిన గౌతముడి గొప్పతనాన్ని గుర్తించి చివరికి ఇంద్రుడు క్షమాపణ వేడుకున్నాడు. గౌతముడికి మాత్రం సంతోషం లేకపోయింది. అదివరకే ఇంద్రుడి మోసం కారణంగా అహల్యను బండరాయిగా పడి ఉండమని శపించి ఉత్తర దేశం నుంచి వింధ్య దాటి పడమటి చర్యల్లో ఆశ్రమం కట్టుకొని ఒంటరిగా ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్నాను. గోదావరి అవతరణంతో పడమటి కనుమలలోని మునుల ఆశ్రమంలో మరింత శోభించాయి. అత్రి మహాముని త్రిమూర్తుల అంశతో పుత్రవంతుడయ్యాడు. అనసూయ అతిథులకు నిరతరం దానం చేస్తున్నది. గౌతముడి ఆశ్రమం చుట్టూరా కూడా సస్యసమృద్ధి విశేషంగా ఉన్న అహల్య లేని కొరత కనిపిస్తూనే ఉన్నది. తొందరపడి అహల్యను శపించినందుకు గౌతముడు మనసులో విచారిస్తున్న సమయంలో విఘ్నేశ్వరుడు కనిపించి, గౌతమ, త్వరలోనే విష్ణువు రాముడై తన పాదము మోపి నీ భార్యను మనిషిగా చేస్తాడు. ఆ పాశాన్ని పునీతం అవుతుంది. గోదావరి అవతరణానికి గాను నీకు చాలా శ్రమ ఇచ్చాను. గోదావరికి గౌతమి నామం చిరస్థాయిగా ఉంటుంది అన్నాడు. గౌతముడు ఆ మాటలకు సంతోషించి, విఘ్నేశ్వర, నీ సంకల్పం వలనే జరిగింది కదా. గోదావరి జలాలు విఘ్నేశ్వరుని కృప ఎల్లప్పుడూ కూడా రక్షిస్తూనే ఉంటాయి అన్నాడు. ఇక వీడియోలోకి వస్తే మన సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. భారతదేశంలో ఏ ఇంటికి వెళ్ళినా కూడా గుమ్మం ఉంటుంది. గుమ్మం లేకుండా ఇల్లు కట్టరు. అయితే ఈ గుమ్మం పక్కన బుధవారం రోజు ఒక ఆకును పెడితే చాలు, వద్దన్న ధనం వస్తుందని పెద్దలు చెప్తున్నారు. మరి ఆ ఆకు ఏమిటి అంటే మందార ఆకు. అవును, బుధవారం రోజు చక్కగా ఒక పెద్ద సైజు మందార ఆకు తెచ్చుకొని దాని మీద పసుపుతో స్వస్తి గుర్తును వేయండి. తర్వాత ఈ మందార ఆకును మీ మెయిన్ డోర్కు గుమ్మానికి కుడివైపున పెట్టండి. ఆ తర్వాత ఈ ఆకు మీద పట్టినంత గల్లుప్పు వేయండి. అలా గల్లుప్పు వేయడం వల్ల మీ ఇంటికి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు రాకుండా ఉంటాయి. మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి ఉప్పుకు ఉంటుంది కనుక మందార ఆకును తెచ్చుకొని దాని మీద స్వస్తి గుర్తును వేసి ఆ ఆకు మీద పట్టినంత గల్లునుప్పును వేసి గుమ్మం పక్కన పెట్టండి. బుధవారం రోజు ఇలా పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. గణపతి అనుగ్రహంతో మీకుండే కష్టాలు, సమస్యలు, అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా పెట్టిన మందారాకును పువ్వును 24 గంటల తర్వాత తీసేసి మురికి కాలువల్లో పడేయాలి. ఇలా ఈ చిన్న పరిహారం చేసుకోవడం వలన చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ధనలాభం కలుగుతుంది. వద్దన్న ధనం వస్తుంది. కాబట్టి మీరు కూడా బుధవారం రోజున గుమ్మం పక్కన మందారాకును పెట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా చేసి శుభ ఫలితాలను పొందండి. రేపు బుధవారం రోజు రాత్రి పిడికెడు ధనియాలతో ఈ పరిహారాన్ని చేసి చూడండి చాలు. ఒక గంటలో మీ జీవితం మారిపోయి వద్దన్న కోట్ల కట్టలు వస్తూనే ఉంటాయి. వద్దన్న ధనం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, సమస్యలన్నీ కూడా పోతాయి, బాధలన్నీ పోతాయి. ఎందుకంటే ధనియాలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. ధనియాలతో ఈ పరిహారాన్ని ఎవరైతే పాటిస్తారో వారికి ఎటువంటి సమస్యలున్నా సరే ఆ సమస్యల నుండి బయటపడవచ్చు. ముఖ్యంగా అందరి ఇళ్లల్లో ఉండే ప్రధాన సమస్య ఏమిటి అంటే డబ్బు సమస్య. చాలామంది ఇళ్లల్లో డబ్బు సరిపడా ఉండదు.
వచ్చిన ధనమంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎప్పుడు ఒకే దగ్గర చేయి చాపాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అప్పులు చేయవలసిన పరిస్థితులు వస్తాయి. కానీ ధనియాలతో ఈ పరిహారం చేసుకుంటే ఒకరి దగ్గర చేయి చాచాల్సిన పరిస్థితి రాదు. అప్పులు ఏమైనా ఉంటే కూడా అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఆర్థికపరమైన ఎటువంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఈ పరిహారానికి మీరు పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం అయితే లేదు. మీ ఇంట్లో ధనియాలు ఉంటాయి కదా, ఆ ధనియాలతో ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని బుధవారం నాడు ప్రారంభించి వరుసగా 3 బుధవారాలు చేయాలి. మధ్యలో గ్యాప్ ఇవ్వకుండా వరుసగా 3 బుధవారాలు చేయాలి. ఆడవారు మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. మరి ఇంతకీ బుధవారం ధనియాలతో ఏం చేస్తే మీకు ఉన్న ధన సమస్యలన్నీ పోతాయనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ధనానికి సంబంధించిన ఎటువంటి పరిహారాన్ని సరే బుధవారం రోజు చేస్తే చాలు, చాలా మంచి ఫలితాలు వస్తాయి. ధనియాలకు మన కష్టాలను తొలగించే అద్భుత శక్తులు ఉంటాయి. మన జీవితాన్ని మార్చగల శక్తి కూడా ఉంటుంది. ధనానికి సంబంధించి ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి లోటు ఉన్న, ధన సంపాదన పెరగాలని కోరిక ఉన్న, ధనానికి కొరత రాకూడదు అనే కోరిక ఉన్న ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారాన్ని సాయంత్రం 7 దాటిన తర్వాత, చీకటి పడిన తర్వాత మాత్రమే చేసుకోవాలి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ రోజు రాత్రి సమయంలో చక్కగా మీరు స్నానం చేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెను కానీ ప్రమిద లాంటిది కానీ తీసుకొని దాంట్లో పిడికెడు ధనియాలు వేయండి. పిడికెడు అంటే మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, పిడికల్లో సగం వేసినా పర్వాలేదు. తర్వాత ఒక స్పూన్ ఆవు నెయ్యిని ఈ ధనియాల మీద వేయండి. చివరిలో చిటికెడు కర్పూర పొడిని కూడా వేయండి. తర్వాత గిన్నెను తీసుకొని ఇంటి నడి ఒడ్డున పెట్టండి. అంటే ఇంటికి మధ్యలో పెట్టి ఒకసారి మీ సంకల్పం చెప్పుకోండి. నాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్యను తీరడం కోసం ఈ పరిహారం చేస్తున్నానని, నా సమస్యలు పోయి ధనం కలిసి వచ్చేలాగా చూడు దేవుడా అని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఒక అగ్గిపుల్లతో ఈ ధనియాలను కాల్చివేయండి. చక్కగా ఆ గిన్నెను అక్కడ కదపకుండా ఉంచేసి కాల్చివేయండి. ఆవు నెయ్యి వేశారు కాబట్టి చక్కగా కాలిపోతుంది. అలా కాలిన తర్వాత కూడా బూడిద మిగులుతుంది కదా, ఆ బూడిదని తీసుకు భద్రంగా దాచిపెట్టండి. ఇలా మొత్తం వరుసగా 3 బుధవారాలు చేయండి. ఇలా బుధవారాలు పూర్తి అయిపోయిన తర్వాత ఏదో ఒక రోజున ఈ బూడిద మొత్తాన్ని కూడా తీసుకొని ఆకాశంలోనికి ఎగిరేలాగా ఉఫ్ అని ఊదేసి ఇంకొకసారి మీ కోరికను చెప్పుకోండి చాలు. ఒకే ఒక గంటలో మీరు ఏదో ఒక శుభవార్తను వింటారు. మీ కష్టాల నుండి బయటపడతారు. ధనలాభం కలుగుతుంది. మీ జీవితం మారిపోతుంది. వద్దన్న ధనం వస్తుంది. కనుక మీరు కూడా బుధవారం రోజు రాత్రికి ధనియాలతో ఈ పరిహారం చేసుకుంటే మంచి శుభ ఫలితాన్ని పొంది సంతోషంగా జీవించండి.
ఎటువంటి సమస్యలు ఉన్న ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. ముఖ్యంగా అందరి ఇళ్లలో ఉండే ప్రధాన సమస్య ఏమిటి అంటే డబ్బు సమస్య. చాలామంది ఇళ్లల్లో డబ్బు సరిపడా ఉండదు. వచ్చిన ధనమంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎప్పుడు ఎక్కడి దగ్గర చేయి చాపాల్సి వస్తూ వస్తాయి. అంత అప్పు చేయాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. ఈ ధనియాలతో ఈ పరిహారం చేసుకుంటే ఒక దగ్గర చేయి చాపాల్సిన పరిస్థితి రాదు. అప్పులు ఏమైనా ఉంటే ఆ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఆర్థిక పరమైన ఎటువంటి సమస్యలున్నా సరే తొలగిపోతాయి. ఈ పరిహారానికి మీరు పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో ధనియాలు ఉంటాయి కదా, ఆ ధనియాలతోటి ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని బుధవారం నాడు ప్రారంభించి వరుసగా 3 గురువారాలు 3 బుధవారాలు చేయాలి. మధ్యలో గ్యాప్ ఇవ్వకుండా వరుసగా 3 బుధవారాలు చేయాలి. ఆడవారు మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. మరి ఇంతకీ బుధవారం ధనియాలతో ఏం చేస్తే మీకు ఉన్న ధన సమస్యలు పోతాయో మొత్తం వీడియో చూస్తే మొత్తం అర్థమైపోతుంది.